హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజైతే పొద్దున్నే నేనైతే వంట చేస్తున్నాను. పొద్దు పొద్దున్నే రైస్ వండాను. అలాగే ఇక్కడ ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే వంట చేస్తున్నాను. అయితే ఇంట్లో ఏం కూరగాయలు లేవు. నిన్ననేమో ఆలు ఫ్రై చేసిన. అయితే బెండకాయలైనా లేదంటే ఇంకా వంకాయలైనా తెద్దామనుకున్నాను. కాకపోతే టైం లేదనమాట. టైం లేకపోయేసరికి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా అని ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నాను. నాలుగు ఎగ్స్ అయితే తీసుకొని వేరొక బౌల్లో కొట్టి పక్కన పెట్టాను అనమాట. డైరెక్ట్ కూరలోనే వేయొచ్చు, కాకపోతే ఆ ఎగ్ మీద పొట్టు లాంటిది ఉంటుంది కదా, అది ఇందులో పడుతుంది అనే ఉద్దేశంతో నేను ఎప్పుడు ఎగ్ ఫ్రై చేసినా కూడా ఒక బౌల్లో కొట్టి సపరేట్ చేసి మంచిగా ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత ఉప్పు, కారము, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసి ఈ ఎగ్గు అయితే అందులో వేస్తానన్నమాట. వేయగానే కలపను. అలా కలిపితే మరీ పొడి పొడి అవుతుందన్నమాట, బాగుండదు. ఇట్లా ఎగ్ పీసెస్ లాగా, అంటే పెద్ద పెద్ద పీసెస్ లాగా అయ్యేటట్టుగా చేస్తానన్నమాట. మా వాళ్ళకి ఇలాగే ఇష్టం, అందుకోసమే నేను ఎగ్ ఫ్రై అయితే ఇట్లా ఎగ్ పీసెస్ లాగా ఫ్రై చేస్తానన్నమాట. మరీ పొడి పొడి చేస్తే బాగుండదు, అది తినడానికి బాగుండదు, చూడ్డానికి కూడా బాగుండదు కదా. అందుకని మా వాళ్ళకి ఇలాగే ఇష్టం. సింపుల్గా ఎగ్ ఫ్రై అయితే చేశాను. ఆల్రెడీ అన్నం అయితే వండాను అనమాట. స్నాక్స్ బాక్స్ కోసం ఏం పెట్టాలని ఆలోచిస్తున్నా. మొన్న కొన్న మురుకులు అయితే ఉన్నాయన్నమాట. అవైతే పిల్లలిద్దరికీ స్నాక్స్ డబ్బాలు అయితే వేస్తున్నాను. తర్వాత వాటర్ బాటిల్ అవన్నీ సర్ది పెట్టాను. టిఫిన్ కోసం అయితే ఇక్కడ పల్లి చట్నీ చేస్తున్నాను. అలాగే దోశలు కూడా వేస్తున్నాను అనమాట. పల్లి చట్నీ దోశలు వేసి పిల్లలకైతే తినిపించాను. తినిపించి అంటే వాళ్ళిద్దరి మందమే వేసాను. మళ్ళీ మా వారికి నాకైతే తర్వాత వేస్తాను. ఎందుకంటే పిల్లలకు ఫస్ట్ వాళ్ళు తిని రెడీ అయినాక వాళ్ళు స్కూల్కి టైంకి వెళ్ళిన తర్వాతనే నేనైతే వేసుకుంటాను అనమాట. వాళ్ళతో పాటు అసలు కుదరదు కదా, ఎవరికైనా అంతే. వాళ్ళకైతే రెడీ చేపించి తినిపించి స్కూల్కి అయితే పంపించాను. తర్వాత మేమైతే బయటకు వెళ్తున్నాం అనమాట. అంటే ఇంట్లో సామాన్ లేదనమాట, గ్రాసరీస్ అవి తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. ఈసారి డీమార్ట్కి వెళ్తున్నాము. కాకపోతే ఏంటంటే ఏవైతే అవసరమో అవి మాత్రమే తేవాలనుకొని వెళ్తున్నమాట. ఇంతకుముందు ఏమైందంటే అక్కడ అవసరమైనవి కాకుండా అనవసరమైనవి కూడా తెచ్చుకున్నమాట. ఎక్కువ అమౌంట్ అయింది. ఈసారి మాత్రం అలా కాదు, ఏవైతే అవసరమో అవి మాత్రమే తీసుకొచ్చామట. అంటే ఇంపార్టెంట్వి మాత్రమే తెచ్చామట. ఇంతకుముందు అయితే చాలా అమౌంట్ అయిందనమాట. మా వారు కూడా కోప్పడ్డాడు అనమాట, ఇంత నువ్వు అనుకున్నది ఒకటి చేసేది ఒకటి అని ఇట్లా సీరియస్ అయ్యిండు. అట్లయితే ఈ ఈసారి అయితే ఏదైతే అవసరమో అదే తీసుకొద్దామని వెళ్ళాము. తీసుకొచ్చి అత్యవసరమైన వస్తువులు మాత్రమే తెచ్చామన్నమాట. ఎందుకంటే ఒకటి కొనబోయి ఇంకోటి కొంటాం. డీమార్ట్కి వెళ్ళడం ఏమో కానీ అక్కడ అదే జరుగుతుంది. ఈసారి అయితే కరెక్ట్గా అవసరం ఉండే మాత్రమే తీసుకొచ్చినమాట. అలాగే పాప్కార్న్స్ అయితే పిల్లలకి ఇష్టం కాబట్టి తీసుకొచ్చాము. ఈవినింగ్ వాళ్ళు రాగానే ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. మా పాప కంటే బాబుకు చాలా ఇష్టం అంట. అందుకోసమే ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా పాప్కార్న్స్ అయితే తీసుకొస్తాము. తర్వాత వాళ్ళు తిన్న తర్వాత వాళ్ళ హోంవర్క్స్ అయితే రాసుకుంటా ఉన్నారు. ఇక్కడ నేను టిఫిన్ బాక్సులు, స్నాక్స్ డబ్బాలు, వాటర్ బాటిల్ అయితే అన్నీ కడిగి పెట్టాను. అలాగే బియ్యం కూడా కడిగి పెట్టాను. తర్వాత తీసుకొచ్చిన సామాన్ అంతా సర్ది పెడదామని అనుకుంటున్నాను అనమాట. అంటే అన్ని సామాన్లు తీసుకొచ్చాను కదా, జీలకర్ర డబ్బాలో జీలకర్ర పోయడం, ఇంకా పల్లీలు తీసుకొచ్చాను, పల్లీలు కూడా పల్లీల డబ్బాలో వేయడం, ఇలా సేమియా ప్యాకెట్ అవన్నీ సర్దుతున్నాను అనమాట. ఎక్కడ ఎక్కడ ఉంటే బాగుండదు కదా, అందుకోసమే మళ్ళీ ఎక్కడ ఎక్కడ సపరేట్గా సర్ది పెడుతున్నాను. సోప్స్ సోప్స్ డబ్బాలలో పెట్టడము, ఇంకా స్నాక్స్ పిల్లలకు బిస్కెట్స్ అయితే తీసుకొచ్చిన, మ్యారీగోల్డ్ను ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవి మా వాళ్ళకి ఇష్టం, అవైతే తీసుకొచ్చిన అనమాట. అవైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ లాగా పెట్టవచ్చు అన్నట్టుగా బిస్కెట్ ప్యాకెట్స్, పాపడాలు, అదే అప్పడాల ప్యాకెటు, కావాల్సినవి అన్నీ ఎక్కడి అక్కడ సర్ది పెడుతున్నాను. మళ్ళీ అలాగే సంచిలో ఉంటే ఏమున్నాయో తెలియదు, ఏం తీయాలో తెలియదు. అందుకోసమే ఎక్కడి అక్కడ సర్ది పెట్టుకుంటే మనకు ఏ వస్తువు అయిపోయింది, ఏ వస్తువు మిగిలిపోయింది అన్నీ తెలుస్తాయి. కాబట్టి నేనైతే తేగానే అదే రోజు అన్నీ సర్ది పెడతానన్నమాట. ఎందుకంటే ఏమి ఉన్నాయి లేని అని తెలిసిపోతుంది కదా. ఇప్పుడు అలాగే ఉంటే అసలు ఏ వస్తువులు ఉన్నాయో తెలియదు. అందుకోసమే ఎప్పుడు సామాన్ తీసుకురాగానే ఎప్పుడు ఎప్పుడు సర్ది పెడతానన్నమాట. ఒకవేళ మిస్ అయినా మళ్ళీ ఏమైనా వస్తువు తెలియదు అనుకో, అది మళ్ళీ తర్వాత మామూలుగా ఎక్కడైనా తీసుకురావచ్చు కదా అని ఎమ్మటే సదురుతా అనమాట. సదిరి తర్వాత నైట్ అయితే ఇక వంట చేద్దామని పప్పుచారు చేస్తున్నమాట. పొద్దున్న ఎగ్ ఫ్రై చేసాం కదా, అదైతే అయిపోయింది. మళ్ళీ నైట్కు ఇవాళ ఒక చిన్న సోరకాయ ఉందన్నమాట. సోరకాయ పప్పుచారు అయితే చేద్దామని మా వారి స్టైల్లో చేస్తున్నాడు. తనైతే వెరైటీగా చేస్తాడు, నేను ఒకలాగా చేస్తాను. తన స్టైల్లో తను చేస్తాడు, నా స్టైల్లో నేను చేస్తాను. అయితే ఈరోజైతే నేను చేస్తాలే అని తనైతే చేస్తున్నాడు. ఎట్లా అంటే ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ముందుగా జీలకర్ర ఆవాలు అవన్నీ ఏమేయకుండా ఓన్లీ సొరకాయ ముక్కలు వేశారు. సొరకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత టమాటాలు వేశారనమాట. తన స్టైల్లో వెరైటీగా చేస్తున్నాడు. ఇక్కడ కరివేపాకు అయితే ఎండిపోయిందనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికా నుండి తీసుకొచ్చిన చాలా రోజులు అవుతుంది. ఇన్ని రోజులు వాడాము, ఇంకా వాడుతూ ఉంటే లాస్ట్కు కొంచెం ఉంటే అదైతే ఎండిపోయింది. నేనైతే పడేద్దామని అంటే మా వారైతే మంచిగా కడిగి దాన్ని కొంచెం వాటర్లో వేసి పక్కన పెట్టారు. అలా పెట్టడం వల్ల తర్వాత పప్పుచారులో వేస్తే మంచి స్మెల్ వచ్చిందనమాట. తనైతే పడేయనీయలేదు, ఎందుకంటే కరివేపాకు అయితే ఇంట్లో లేదు కాబట్టి దాన్ని వాటర్లో వేసి మంచిగా వేస్తే పప్పుచారులో మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇక్కడ ఓన్లీ సొరకాయ ముక్కలే ఆయిల్లో వేసి అయితే ఉడికిస్తున్నాడు. తర్వాత ఇవి కొంచెం ఉడికిన తర్వాత టమాటా ముక్కలు వేస్తున్నాడు అనమాట. అంటే ఆయిల్, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఓన్లీ ఇవే వేసి ఉడికిస్తున్నాడు. పప్పు అయితే ఫస్టే ఉడకబెట్టాడు అనమాట. పప్పులోనే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసి పప్పును ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాడు. తర్వాత ఇక్కడ ఈ సొరకాయ టమాటా అయితే ఇక్కడ ఆయిల్లో ఉడికిస్తున్నాడు అనమాట.
నేను చేద్దామంటే నేను చేస్తాలే ఈరోజు అని మా వారే చేస్తున్నాడు తన స్టైల్లో. నేను ఎట్లా చేస్తానంటే పప్పు, సోరకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ అవన్నీ వేసి ఉడికించిన తర్వాత చింతపండు రసం పోసి మళ్ళీ ఉడికించి పోపు పెడతా అనమాట. నేను ఒక రకంగా చేస్తే అదొక టేస్ట్ వస్తుంది. ఇతను ఏమో ఆయిల్లోనే అన్నీ ఉడికించి మళ్ళీ పప్పు సపరేట్గా ఉడికించి తన స్టైల్లో తను వెరైటీగా చేస్తున్నాడు. పప్పు ఉడకబెట్టి కూరగాయ ముక్కలు అయితే ఉడికిస్తున్నాడు. ఇది టేస్ట్ చాలా బాగుంది. అంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, తను అయితే ఇలా చేస్తూ ఉంటాడు అనమాట. ఇప్పుడు సొరకాయ ముక్కలు టమాటాలు ఉడికిన తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తున్నాడు. పసుపు, సాల్ట్, అలాగే కారం కూడా వేస్తున్నాడు. కారం వేసిన తర్వాత అంతా ఆ కూరగాయ ముక్కలకు, అదే సొరకాయ ముక్కలకు, టమాటాకు అంతా కారం కలిసేటట్టు అయితే వేసి కలిపి మంచిగా కొంచెం ఉడికిస్తున్నాడు. ఉడికించిన తర్వాత ఎసరు పోస్తున్నాడు అనమాట. అంటే చింతపండు రసం కాకుండా వాటరే ఒక చెంబు నిండా వాటర్ పోస్తున్నాడు. వాటర్లోనే మళ్ళీ ఈ టమాటాలు, సొరకాయలు అంతా ఉడికిన తర్వాత అప్పుడు అయితే వాటర్ పోస్తున్నాడు. ఉప్పు, కారము, పసుపు వేసి ఒక చెంబు నిండా వాటర్ అయితే పోస్తున్నాడు. పోసి అంతా కలిపి మూత పెట్టి అయితే ఒక టూ మినిట్స్ అలా మగ్గనిస్తున్నాడు. ఆ ఎసరంతా మసులుతున్నప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు అయితే ఈ ఎసరులో పోస్తున్నాడు అనమాట. ఇంకా చింతపండు రసం అయితే ఇందులో వేయలేదు. ఓన్లీ సొరకాయ టమాటా ఎసరైతే ఉంది కదా, ఆ ఎసరు మంచిగా మసులుతున్నప్పుడు ఉడకబెట్టుకున్న ఈ పప్పు ఇందులో అయితే వేసాడనమాట. వేసి అంతా మంచిగా కలుపుతున్నాడు. ఇప్పుడు మనకి ఎంత అంటే ఎంత ఎసరు కావాలో అంత అయితే మనం వేసుకోవచ్చు. మనకు తెలుస్తుంది కదా, మరీ చిక్కగా ఉంటే బాగుండదు, అలానే పల్చగా ఉంటే కూడా బాగోదు. కొంచెం మీడియంగా మంచిగా పప్పు సాంబార్ ఎట్లా ఉంటుందో తెలుసు కదా, అలా అయితే ఉంటే చాలా బాగుంటుంది. మనం చపాతీలో అయినా తినొచ్చు, రైస్లో అయినా తినొచ్చు. ఇక్కడ సొరకాయ ముక్కలు ఎక్కువగా వేసిండు కాబట్టి టేస్ట్ చాలా చాలా బాగుంది. మాకైతే సొరకాయ ముక్కలైనా లేదంటే మునక్కాయ ముక్కలైనా ఎక్కువగా వేసి చేస్తే టేస్ట్ చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఎసరు పోసిన తర్వాత పప్పు కూడా వేసిండు కదా, పప్పు కూడా వేసి అంత కలిపిన తర్వాత మళ్ళీ మసులుతున్నప్పుడు అప్పుడు చింతపండు రసం వేస్తున్నాడు. అయితే ముందుగానే చింతపండు రసం వేస్తే పప్పు పులుపు వస్తుంది అనమాట. అంటే చింతపండు రసాన్ని ఎక్కువగా మసలబెట్టడం వల్ల పప్పుచారు అనేది పులుపు వస్తుంది, టేస్ట్ కొంచెం వేరే ఉంటుంది, అలాగే పులుపు కూడా వస్తుంది. కాబట్టి చింతపండు రసం పోయగానే అస్సలు మసలబెట్టొద్దు ఎక్కువగా. అందుకే అంతకు ముందే వాటర్ పోసి కూరగాయ ముక్కల్ని మంచిగా మసలబెట్టిన తర్వాత కొంచెం చింతపండు రసం పోసుకున్న తర్వాత అప్పుడు ఒక వన్ మినిట్ అట్లా మసలబెట్టినమాట. ఒక పొంగు వచ్చే వరకు మాత్రమే ఆ చింతపండు రసాన్ని పప్పులో వేసి మసలబెట్టాడు. ఆ తర్వాత స్టవ్ పక్కన పెట్టేసి ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాడు అనమాట.
అన్నిటికంటే ముఖ్యం పప్పుచారులోకి తాలింపే కదా. అంటే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఎల్లిపాయ, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాడు. ఇక్కడ ఎల్లిపాయలు తాలింపులో వేయగానే మంచి వాసన వస్తుంది. ఎంత బాగా స్మెల్ వస్తుందంటే చాలా చాలా అంటే అంత ఎల్లిపాయలతోటే ఆ ఫ్లేవర్ అంతా వచ్చిందనమాట తాలింపులో. తర్వాత ఇక్కడ ఆనియన్ ముక్కలు కూడా వేస్తున్నాడు మా వారైతే. ఈ ఆనియన్స్ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు ఉంది, అది కూడా వేస్తున్నాడు. ఇప్పుడు ఈ తాలింపు అందులో వేసుకోవచ్చు. ఈయన ఇక్కడ ఏంటంటే మా వారు సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, సాంబార్ పౌడర్ అనేది కూడా ఈ తాలింపులోనే కలిపిండనమాట. అసలైతే పప్పు మసిలేటప్పుడు సాంబార్ పౌడర్ వేసి కలుపుతాం కదా, మా వారేమో ఈ సాంబార్ పౌడర్ అనేది తాలింపులో వేసి కలుపుతున్నాడు. అలా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది కాబట్టి మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందనమాట. ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అయితే ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది. సాంబార్ పౌడరు ఒక వన్ స్పూన్ వరకు అయితే సాంబార్ పౌడర్ వేస్తున్నాడు. వేసి ఒక్క అలా కాసేపు అలా కలిపాడనమాట, అంతే. ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత మంచి వాసన వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే అంతే. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా మనం పప్పులో కలుపుకోవచ్చు. చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే సాంబార్ పౌడర్ అనేది డైరెక్ట్ పప్పులో వేసి మసలు పెట్టకుండా ఈ తాలింపు దాంట్లో వేసి కొంచెం ఫ్రై చేసిండు కాబట్టి మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా చాలా మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది పప్పు సాంబార్ అయితే. మాకైతే బాగా నచ్చిందనమాట. ఎందుకంటే తన స్టైల్లో చేసిండు కాబట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను చేసిన పప్పు చారు వేరే రుచి వస్తుంది, తను చేసిన పప్పుచారు ఇంకా వేరే రుచి వచ్చిందనమాట. అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే, మాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తానికైతే ఇక్కడ వంట అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. సొరకాయ పప్పుచారు రెడీ అయిపోయింది. వేడి వేడి పప్పుచారు అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి ఉంటే, ప్రజెంట్ ఇంట్లో అయితే నెయ్యి లేదనమాట. కాకపోతే పప్పుచారుతోని పాపడాలు కూడా ఉండాలి కాబట్టి పాపడాలు కూడా ఏంపనమాట. ఏంపిన తర్వాత మేము డిన్నర్ అయితే చేసాము. తర్వాత మా పిల్లలకి జలుబు అయింది కదా, నెప్లైజేషన్ అయితే పెడుతున్నామంట. ఇద్దరికి చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు. తప్పదు కదా, వెళ్ళాలి కాబట్టి ఇంట్లో ఈ జాగ్రత్తలు అయితే తీసుకుంటూనే ఉన్నాం. సిరప్లు వేస్తున్నాము, నెప్లైజేషన్ పెడుతున్నాము, విక్స్ ఇవన్నీ యూజ్ చేస్తూనే ఉన్నాము. ఇంకా డిసెంబర్లో ఎట్లా ఉంటుందో చలి, ఇప్పుడైతే విపరీతంగా ఉంది. ఇప్పుడు బాబుకు నెప్లైజేషన్ పెట్టినాము, అలాగే పాపకు కూడా నెప్లైజేషన్ పెట్టినాము ఇద్దరికి. నైట్ ఇట్లా నెప్లైజేషన్ పెట్టిన తర్వాత కొంచెం విక్స్ కూడా పెడుతున్నాము. అట్లయితేనే వాళ్ళు ప్రశాంతంగా పడుకుంటున్నారు అనమాట. లేకపోతే దగ్గు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. మళ్ళీ ఈ జలుబు కూడా కొంచెం ఎక్కువైంది కాబట్టి చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట.
ఇది పెట్టడం వల్ల కొంచెం రిలీఫ్గా ఉంటుంది వాళ్ళకు. ఓకే అండి, ఈరోజైతే ఇలా గడిచింది. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.